అందరికీ నమస్కారం అండి. ఎంతో మహిమాన్వితమైన, ఎంతో విశిష్టకరమైన అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం గురించి స్వయంగా పార్వతీదేవికి గౌతమ మహర్షి వివరించిన ఆసక్తికరమైన విశేషాల గురించి తెలుసుకుందాము. స్వయంగా పరమేశ్వరుడే గౌతమ మహర్షికి అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యం గురించి వివరించారు. గౌతమ మహర్షి తల్లి అయిన పార్వతితో ఇలా పలికాడు. పరమశివుడు ఆజ్ఞ ఒకసారి కైలాసంలో ప్రాప్తించిందని, అది ఏమనగా తీర్థయాత్రలు చేయమని చెప్పగా శివాజ్ఞ నెరవేర్చుటకై అనేక క్షేత్రములను దర్శించి అనేక లింగములను సేవించానని, అనేక శివక్షేత్రములు దర్శించానని, కొన్ని స్వయంభు లింగములను కూడా దర్శించానని, శివస్మరణతో భూమండలమంతా తిరిగి తిరిగి ఈ అరుణాద్రి లింగమును చేరినప్పుడు ఇక్కడ సేవించుటటువంటి మహాపురుషులను చూసి నా తపము ఫలించిందని, పర్వత రూపమైన ఈ లింగమును మరెక్కడా లేదని గ్రహించాను. శివుణ్ణి స్తుతిస్తూ నా ప్రార్థనను విని పరమశివుడు ప్రసన్నుడై దర్శనమిచ్చి అనునిత్యం నన్ను ఈ అరుణాద్రి సన్నిధి అందు ఉండి అర్చించి తపమాచరించి శివమహత్యము గురించి సర్వజీవులకు తెలియపరచమని పరమశివుడు ఆనతినిచ్చాడని, కావున ఈ అరుణాచలములో కనిపించే గిరి మామూలు కొండ కాదని, సాక్షాత్తు పరమశివుడు పర్వత రూపముగా నిలిచిన లింగమని పలికాడు. ఆనాటి నుంచి గౌతమ మహర్షి శివుని ఆజ్ఞ మేరకు మరువక అరుణాద్రి విడవక అక్కడే నివసిస్తూ ఉన్నారు. అప్పుడు గౌరీదేవి గౌతముని పూర్వకథ విని అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యమును తెలపమని కోరింది. గౌతమ మహర్షి ఈ విధంగా పలికి పరమేశ్వరుడు నాకు ఈ విధంగా తెలిపారని చెప్పాడు. నా గిరి ప్రదక్షిణ మాత్రానే సర్వ పుణ్యతీర్థములో స్నానం చేసిన ఫలితం కలుగుతుందని, అరుణగిరి ప్రదక్షిణచే అన్ని శాస్త్రముల పారంగత్యం లభిస్తుందని, సమస్త యజ్ఞ కర్మలు ఫలితం దక్కుతుందని, మానసిక వాక్కు శారీరక సంబంధించిన పాపములు నశిస్తాయని, అరుణగిరి చుట్టూ ఎందరో సిద్ధులు దేవతలు మరియు మహర్షులు ఆశ్రమములున్నాయని, ఈ గిరి అగ్నిమయమని, దాని లోపల గుహ ఉంటుందని తెలిపారు. ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్యానిస్తూ మెల్లగా ప్రదక్షిణ చెయ్యవలనని, ఎవరి చెయ్యిని పట్టుకోకుండా నిండు గర్భవతి వలె అడుగులు అడుగులో వేస్తూ ప్రదక్షిణ చెయ్యవలనని, అడుగులు చప్పుడు కూడా వినపడకూడదని, దారిలో నడుస్తున్నప్పుడు మానవులు దేవతలు సిద్ధులు మొదలగు వారు నడుచువారిని గుర్తించి వారి దారికి అడ్డురాక నడవాలని, శివనామ సంకీర్తనము ఎల్లవేళలా చెయ్యవలనని, దారిలో బీదలకు దానం చెయ్యాలని, నడుస్తున్న వారి బాధ్యతని చూసి నేనే శివుడనుకోవాలని, అరుణగిరి ప్రదక్షిణ చేస్తున్న వారి పాదములను మోయటానికి అనేక దేవతలు వాహనాలతో పోటీ పడతారని, ప్రదక్షిణ చేసిన వారికి శివప్రాప్తి కలుగుతుందని, ప్రదక్షిణ చేసిన వారికి తక్షణమే వారి శరీరము వజ్ర శరీరమైపోతుందని, ప్రదక్షిణ చేసిన వారికి వారు ఎంత భక్తి ప్రపత్తులతో చేస్తున్నారో అని దేవతలు అదృశ్య రూపాలై గమనిస్తారని, సోమవారం గిరి ప్రదక్షిణ అజరామరత్వాన్ని ఇస్తుందని, మంగళవారం గిరి ప్రదక్షిణ సౌరభౌమత్వాన్ని ఇస్తుందని, బుధవారం ప్రదక్షిణ పాండిత్యాన్ని ఇస్తుందని, గురువారం గురుతత్వాన్ని సంపాదిస్తుందని, శుక్రవారం విష్ణు పదమును ప్రసాదిస్తుందని, శనివారం గ్రహపీడ వదిలి జయము ప్రాప్తిస్తుందని, ప్రదక్షిణ చేస్తున్నప్పుడు పాదములకు దెబ్బ తగిలి రక్తం కారినచో దేవేంద్రుడు ధరించు మందార పువ్వు పొడిచే ఆ రక్తం తుడవబడుతుందని, రాళ్ళు తగిలి నొప్పి కలిగిన మహాలక్ష్మి శరీరంపై పూయబడిన కుంకుమ లేపనంతో తొలగింపబడుతుందని, ప్రదక్షిణ చేయువారు స్వర్గములలో మణిపర్వత శృంగములపై విహరించి కల్పవృక్షాఛాయలో విశ్రమిస్తారని, ఈ విధంగా గౌతమ మహర్షి పరమేశ్వరుడు తనకిచ్చిన ఆనతిచే పార్వతీదేవికి అరుణాచల గిరి ప్రదక్షిణ మహత్యమును ఎంతో వివరంగా వివరించారు. కనుక ఎంతో మహిమ, ఎంతో పవిత్ర కలిగిన ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ యొక్క మహత్యాన్ని తెలుసుకొని జన్మలో ఒకసారైనా గిరి ప్రదక్షిణ చేసి ఆ పరమేశ్వరుడి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ. గోవింద హరి గోవింద.